భూమి మీద ఎవరికి సమాధానం ఉంటుంది? ఎవరి మధ్యన సమాధానం ఉంటుంది? ఎవరి హృదయాల్లో సమాధానం ఉంటుంది అంటే దేవునికి ఇష్టలైన వారికే మాత్రమే. దేవునికి ఇష్టకరంగా ఎవరైతే తమ జీవితాన్ని వెళ్ళబుచ్చుతారో వారిలో మాత్రమే సమాధానం ఉంటుంది. యేసు ప్రభుకు ఇష్టకరంగా లేని వారిలో సమాధానం ఉండదు. మరి దేవునికి ఎవరంటే ఇష్టం? బైబిల్ చెప్తాది, యథార్థవంతులంటే ఆయనకి ఇష్టం, సత్యవంతులంటే ఆయనకి ఇష్టం, అబద్ధమాడని వారంటే ఆయనకి ఇష్టం, ఆయన భక్తులంటే ఆయనకి ఇష్టం. ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఎన్నో వాక్యాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకి చెప్పబడ్డాయి. ఇలాగా ఆయన భక్తులై ఉండి యథార్థంగా జీవిస్తూ సత్యాన్ని అనుసరిస్తూ అబద్ధమాడక ఏ ప్రజలైతే ఉంటారో వారిని యేసయ్య ఇష్టపడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.